Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. వసుధారకు guppedanthamanasu serial మంచి పేరును, పాపులారిటీని తెచ్చిపెట్టింది. వసుధార కన్నడ సీరియల్లోనూ అండ్ అలాగే మూవీస్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Vasudhara తన Kannada serial shooting location latest ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధార తన మదర్తో కలిసి షూటింగ్లో పాల్గొంటూ చాలా సరదాగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Vasudhara Kannada serial shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.